Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త లిస్ట్ అనేది విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడానికి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకుని ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఇప్పటికే జిల్లాల వారీగా లిస్ట్ అయితే విడుదల చేశారు. మరి ఈ యొక్క ఇళ్లను ఈ నెల పదహైదు నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ముందుగా జీహెచ్ఎంసీ పరిధికి సంబంధించి విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి జీహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడెక్కడ ఇళ్లను కేటాయిస్తారు, ఎవరికి ఇల్లు వస్తాయి, ఎవరికి ఇల్లు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఎల్ టూలో ఉన్న వారందరికీ కూడా ఇక్కడ ఇళ్లను కేటాయిస్తామని చెప్పారు. ఎల్ వన్లో ఉన్నవారికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు అయితే ఇస్తున్నారు. మరి ఎల్ టూలో ఉన్నవారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అలాగే ఎల్ వన్లో ఉన్నవారి గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే చాలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్లో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అయితే మీరు తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేసి ఈ ఇందిరమ్మ ఇండ్లలో పథకంలో భాగంగా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నేను లైవ్లో మీకు చూపిస్తాను. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు లింక్ పైన క్లిక్ చేస్తే మీకు సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. లేదంటే మీరు గూగుల్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇల్లు అని ఇట్లా టైప్ చేస్తే టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకి ఇక్కడ ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ home, R T I, guidelines, grievance అని ఉంది. ఇక్కడ మోర్ అని ఉంది కదా, ఈ మోర్ పైన మీరు క్లిక్ చేయాలి. దానిపైన క్లిక్ చేసి ఇక్కడ మీకు పైనే ఉంది అప్లికేషన్ సెర్చ్ అని. ఈ అప్లికేషన్ సెర్చ్ పైన మీరు క్లిక్ చేయండి. అప్లికేషన్ సెర్చ్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. మరి ఈ విధంగా మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా, దీనిపైన నొక్కాలి. సెలెక్ట్ అని ఉంది, దీనిపైన నొక్కితే మీరు ఇక్కడ phone number, Aadhaar number, application number, ration card number, మీ దగ్గర ఏది ఉంటే అది దాంతో మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అప్లికేషన్ నెంబర్ ఉంది, ఇక్కడ దీనిపైన క్లిక్ చేశాను. ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాలి. మరి అప్లికేషన్ నెంబర్ అనేది మీరు రెడీగా పెట్టుకోండి. అంటే మీరు అప్లై చేసుకునేటప్పుడు మీకు ఇచ్చింటారు, అప్పుడు మీరు రెడీగా పెట్టుకుంటే మీరు ఈ అప్లికేషన్ ద్వారా అప్లికేషన్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట వివరాలు. మరి ఆ విధంగా మీరు చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు ఇందిరమ్మ ఇల్లు అంటే ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా అనేది తెలిసిపోతుంది అనమాట. మరి ఇట్లా అప్లికేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గో అని ఉంది కదా, ఈ గో పైన క్లిక్ చేయండి. గో పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే మీరు ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా అని చెప్పి కింద డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. మరి ఇక్కడ డీటెయిల్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ సర్వేయర్ పేరు ఉంది, సర్వేయర్ ఫోన్ నెంబర్ కూడా ఉంది. వీళ్ళకు ఇల్లు అయితే వచ్చింది. ఇక్కడ లిస్ట్ టైప్ చేసుకుంటే లిస్ట్ టూ అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే వీళ్ళకి వచ్చిందనమాట. ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ అనేది మనం చూసుకోవాలి. అప్లికేషన్ స్టేటస్ అనేది చూసుకుంటేనే మనకు ఇక్కడ ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పేసి మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. సర్వే కంప్లీటెడ్ అని ఉంది. ఇక్కడ ఈ సర్వే కంప్లీటెడ్ అని ఉంది కాబట్టి మీకు ఇల్లు అనేది కేటాయించేశారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది రావడం అయితే జరిగిందనమాట. మనకి ఇక్కడ రిమార్క్స్ అయితే ఏం లేవు. రిమార్క్స్లో ఏమి ఇచ్చారు, non pakka houses without house sites, అంటే వీళ్ళకు స్థలం లేదు, ఇల్లు లేదు కాబట్టి వీళ్ళకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు ఇక్కడ ఏదైనా లిస్ట్ టైప్లో మీరు లిస్ట్ టూకు దరఖాస్తు చేసుకున్నట్టు లిస్ట్ త్రీ ఉంటే కనుక ఇక్కడ సర్వే కంప్లీట్ కాలేదని ఉంటే కనుక ఇక్కడ క్లిక్ చేసి మీరు కంప్లైంట్ అయితే చేయొచ్చు. Click here to raise a grievance ఉంది కదా, ఇక్కడ దీనిపైన క్లిక్ చేసి మీరు ఏ ఏ కారణం చేత మాకు రాలేదని చెప్పి మీరు ఈ విధంగా కనిపించిన తర్వాత మీరు సబ్మిట్ కొట్టినట్లయితే మీకు ఇక్కడ డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. మరి ఈ విధంగా ఇక్కడ మనకు ఇందిరమ్మ ఇండ్లలో మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా సైట్ అనేది ఉంటుంది. మీరు దీని ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు ఇక్కడ ఈ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. ఒకవేళ మీకు ఏదైనా సరే అర్హత ఉండి కూడా ఇల్లు రాలేదంటే మీరు ఎల్ వన్ కా దరఖాస్తు చేసుకుంటే ఎల్ టూకి వెళ్ళినా, ఎల్ టూలో ఉంటే ఎల్ త్రీకి వచ్చినా కూడా మీరు ఇక్కడ దరఖాస్తులు చెక్ చేసుకోవచ్చు. అట్లా మీరు మీ దగ్గర ఫోన్ నెంబర్ ఉన్నా చాలు, రేషన్ కార్డ్ నెంబర్ ఉన్నా చాలు, ఏది ఉన్నా చాలు మీరు చెక్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. మీరు వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ చెక్ చేసుకుని దీని ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీకు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ కేటాయించడం అయితే జరిగింది, మీకు తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎందుకు అంటే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ప్రభుత్వం ఏంటంటే ఇల్లు లేనటువంటి ప్రతి పేదవారికి కూడా ఇళ్ళను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఎల్ వన్లో ఉన్న వారందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే ఎల్ టూలో ఉన్నవారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తేనే ఎల్ వన్లో ఉన్నవారికి ఇందిరమ్మ ఇల్లు కింద ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు విడతల వారీగా. మరి ఇక్కడ ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇక్కడ ఇప్పటికే మంత్రులు ఎల్ వన్లో ఎవరికైతే ఇల్లు వచ్చాయో వారందరికీ కూడా మనకు చెక్కులు కూడా పంపిణీ చేశారంటే ముందుగా మనకు లక్ష రూపాయలు బేస్మెంట్ ఎవరైతే పూర్తి చేసుకున్నారో వారికి లక్ష రూపాయలు అయితే వచ్చాయి. మరి లక్ష రూపాయలు వచ్చిన వారందరికీ కూడా చెక్కులు అయితే ఇచ్చారు. ఇక ప్రతి సోమవారం కూడా మళ్ళీ ఈరోజు సోమవారం మనకి ఈరోజు ఎవరైతే ఎల్ వన్ కింద మనకు వాళ్ళకి లిస్ట్లో పేరు వచ్చిందో వారు ఎవరైతే బేస్మెంట్ పూర్తి చేసుకున్నారో వారందరికీ కూడా మనకి ఇక్కడ వస్తూ ఉన్నాయి. ఇక హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇదే విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఒక పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇందిరమ్మ ఇల్లు కింద మీరు ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా అనేది చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి ఎల్ వన్లో ఉన్నవారికి, ఎల్ టూలో ఉన్నవారికి మనకి ఇక్కడ ఇండ్లు అయితే ఇచ్చారు. ఎల్ త్రీలో ఉన్నవారికి అయితే ఇంకా కేటాయించలేదు. మరి ఎల్ టూలో ఉన్నవారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధిదారులు అవ్వండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఇళ్లనైతే మంజూరు చేస్తూ ఉంటాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యాభై లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఇందులో ఇరవై లక్షల మందికి అర్హత లేదని చెప్పి రావడం అయితే జరిగింది. ఇక అర్హత లేనటువంటి వారందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగిస్తారు. ఈ పథకం నుంచి తొలగించి వారికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే కేటాయిస్తారు. అలాగే ఎల్ వన్ ఎల్ వన్ కింద ఉన్న వారికి ఐదు లక్షల రూపాయల ఇళ్లను మంజూరు చేయడం జరుగుతుంది. మరి ఇది మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మరొక అప్డేటు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. లింక్ పైన క్లిక్ చేసి మీరు ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను నేను మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.